Welcome to DY news.
ప్రతి కుటుంబం ఆర్థికంగా బలోపేతం కావాలి. ముఖ్యమంత్రి జగన్ లక్ష్యం ఇదే. రాష్ట్ర ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే గ్రంధి శ్రీనివాస్. రాష్ట్రంలో ప్రతి కుటుంబం ఆర్థికంగా బలోపేతం కావాలనే లక్ష్యంతోనే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పనిచేస్తున్నారని రాష్ట్ర ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే గ్రంధి శ్రీనివాస్ అన్నారు. Bhimavaram మండలం కరుకువాడ బేతపూడి గ్రామానికి చెందిన సుమారు 50 మంది జనసేన టీడీపీ నాయకులు గురువారం రాత్రి స్థానిక క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే గ్రంధి శ్రీనివాస్ సమక్షంలో వైసీపీ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నవరత్న పథకాలను అమలు చేస్తూ ప్రతి కుటుంబానికి 1,00,000 నుండి 5 లక్షల వరకు మేలు జరిగే విధంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పనిచేస్తారని అన్నారు. ఒక పక్క అభివృద్ధి, మరో ప్రక్క సంక్షేమాన్ని కులమత రాజకీయాలతో పని లేకుండా అమలు చేసిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి మాత్రమే దక్కిందని అన్నారు. పేదలకు మేలు చేస్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గద్దె దింపటానికి చంద్రబాబు తన కూటమితో మరోసారి నెరవేరని హామీలను ఇస్తూ ప్రజలను మోసం చేయడానికి వస్తున్నారని విమర్శించారు. వారి పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, రాష్ట్రంలో సంక్షేమ పథకాలు కొనసాగాలంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మరోసారి అధికారంలోకి రావాల్సిన ఆవశ్యకతను పార్టీ శ్రేణులు ప్రజలకు వివరించాలని సూచించారు. పార్టీలో చేరిన వారిలో పాకెళ్ల దిలీప్ కుమార్, పవన్ కుమార్, పెనుమల రాహుల్, విస్నంట్, కల్లబత్తుల సతీష్, బల్లపు ఎమాన్యుయల్, కుచ్చనపల్లి సుందర్రావు, చలపతిరావు, సన్నీ, సామేలు, బుంగా ధనరాజు, రాజు, గోపి, భాను తదితరులు ఉన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు కొట్టి కుటుంబారావు, కడియం వెంకటేశ్వరరావు, బుంగా ప్రహ్లాదుడు, కొట్టి రామదాసు, పాకిర్ల సురేష్ తదితరులు పాల్గొన్నారు.